రాత్రికాల ప్రార్ధన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, అత్యున్నత సింహాసన పైన ఆసీనుడైన అయా గొప్పవాడా, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయనా. పూజనీయుడవైన మా ప్రభువా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడా, ఉన్నతుడా, సజీవుడా, గొప్పవాడా తండ్రి, నమ్మదగిన దేవానికి స్తోత్రములు, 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 స్తోత్రములు నాయనా. అయ్యా, ఈ యొక్క రాత్రికాల సమయంలో నీ సన్నిధికి వచ్చే కృప అనుగ్రహించినందుకు నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా, నీకు వందనాలు, వందనాలు. ఉదయకాలం మొదలుకొని ప్రభువా ఇంతవరకు నీ రెక్కల నీడలో మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు వందనాలు ప్రభువా. అయా అత్యున్నతుడా, గొప్ప దేవా, నీకు స్తోత్రములు. సృష్టికర్తవైన మా ప్రభువా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. అయ్యా, ఈ గురువారం నా ప్రభువా, ఈ యొక్క సాయంత్రకాల సమయంలో ఓ నా ప్రభువా, నీ సన్నిధిలో చేయించిన ప్రతి ఒక్క ప్రార్థనకి మీరు ప్రత్యుత్తరము దయచేయమని ప్రభువా వేడుకుంటున్నాం. ఎందుకంటే ఈ లోకంలో మాకు నాయనా నీవే నిరీక్షణ ప్రభువా, నీవే మా సహాయము ప్రభువా. ఓ నా తండ్రి, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. నీ సన్నిధిలో చేయించిన ప్రతి ప్రార్థనని అయా అంగీకరించి మాకు ప్రత్యుత్తరము దయచేయమని వేడుకుంటున్నాం. అయా గొప్ప దేవుడు ప్రభువా, కృపా సత్య సంపూర్ణుడైన దేవాతి దేవుడు ప్రభువా, నీకు వందనాలు అర్పిస్తూ ఉన్నాను. దేవా, వ్యాధి రోగముల చేత బాధపడుతున్న వారిని అయా ఈ సమయంలో మీరు దర్శించండి నా తండ్రి. అయా వారికున్న బలహీనతల్లో నుండి నాయన, అనారోగ్య సమస్యల నుండి ప్రభువా, అనేక దినాల నుండి ప్రభువా, అయా తండ్రి వారాల నుండి ప్రభువా, నెలల నుండి ప్రభువా, అయా తండ్రి నాయనా బాధించబడే తండ్రి రోగముల చేత ప్రభువా కృంగిని స్థితిలో ఉంటే ప్రభువా ఈ సమయంలో వారిని దర్శించండి నాయన. అయా వారి యొక్క మంచ మంచం పై నుండి ప్రభువా లేపండి ప్రభువా. తండ్రి నాయనా నువ్వు కృప చూపండి నాయనా, బలము దయచేయండి, శక్తిని దయచేయండి దేవా, మీరు కృప చూపండి నా తండ్రి. అయా వారి స్థితి నాయనా అయా తండ్రి మునుపుటి వలె జీవించే విధంగా సహాయము దయచేయమని ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాను. గొప్ప దేవుడు తండ్రి, నువ్వే మేలు చేయ దేవుడు ప్రభువా, సర్వశక్తిమంతుడా, సజీవుడవైన మా తండ్రి, గొప్పవాడువైన మా ప్రభువా, పూజనీయుడవైన మా తండ్రి, అత్యున్నత సింహాసన పైన ఆసీనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, వందనాలు. కృప చూపండి, కృప చూపండి. అయా రోగులెల్లరినీ ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకుని స్వస్థపరచమని ప్రభువా వేడుకుంటూ ఉన్నాను. అలాగే అప్పుల సమస్యలతో నాయన, ఆర్థిక ఇబ్బందులతో ప్రభువా అయా బాధపడుచున్న వారిని కూడా దర్శించండి. అయా వారికి సహాయము దయచేయండి నాయన. ఎంతమంది అయినా ఆయన అయా కృంగిన స్థితిలో ఉన్నారో వారికున్న అయ్యా అయ్యా ప్రభా ఈ సమస్యలు బట్టి తండ్రి బాధింపబడిన వారు ఉంటున్నారో అట్టి వారిని అందరినీ ఈ సమయంలో దర్శించమని ప్రభా, నీ కృప వారి ఎడలు ఉంచమని ప్రభా, కనికరించమని ప్రభా, సహాయము దయచేయమన్న ప్రభా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. మహోన్నతుడా, మహోన్నతుడా, సహాయము చేయవాడా, గొప్ప కార్యములు చేయవాడా, నీకు వందనాలు వందనాలు. కనికరించమని వేడుకుంటున్నాను. అయా ఉద్యోగాలు లేని బిడ్డలకి ఉద్యోగాలు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా వివాహం జరగవలసిన బిడ్డల జీవితంలో వివాహం జరిగించమని తండ్రి నీ నామం పేరట ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా సంతానం లేని బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకొని అయా వారి జీవితంలో సంతానము దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఆయా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న వారిని ప్రభువా అయ్యా తండ్రి భవిష్యత్తు నిమిత్తము తండ్రి ఎవరైతే తండ్రి ఆయా పనులు పూనుకున్న వారు ఉంటున్నారో అట్టి వారిని కూడా దీవించి తండ్రి అయా వారి యొక్క గమ్యస్థానానికి చేరినంత వరకు ప్రభువా అయా మీరు కృప చూపిన ఆయన సహాయము దయచేయమన్న ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాను. మహోన్నతుడా అయా సహాయము దయచేవాడా, కృప చూపువాడా, కనికరించేవాడా, నీకు వందనాలు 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 వందనాలు. నీవే చాలిన దేవుడవై ఉన్నావు ప్రభువా, నీవే కృపగలిగిన దేవుడవై ఉన్నావు ప్రభువా, నీవే ఆదుకునే దేవుడవై ఉన్నావు ప్రభువా. అయా నీకు వందనాలు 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 ప్రభువా. అయా తండ్రి కనికరించి దీవించమని ప్రభు వేడుకుంటున్నాను. అయా తండ్రి అనాథులను జ్ఞాపకం చేసుకునండి, విధవరాళ్ళని జ్ఞాపకం చేసుకునండి, ఆకలి దప్పికలతో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకునండి, మానసికమైన రోగముల చేత అయా ఒంటరి స్థితితో అయా బాధపడుతున్న వారిని సైతము కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి, ఆదరించమని ప్రభు ప్రార్థన చేస్తూ ఉన్నాం. వందనాలు వందనాలు. నువ్వు కృప చూపు దేవుడు ప్రభువా, నువ్వు కనికరించు దేవుడు ప్రభువా, నువ్వు ఆదుకొని ఆదరించు దేవుడు ప్రభువా, నువ్వు సహాయము దయచే దేవుడు ప్రభువా, నీవు మా దేవుడు అయి ఉన్నావు ప్రభువా. నీ హస్తము చాపి నీ బిడ్డలందరినీ అయా కనికరించి దీవించమన్నా ప్రభువా అయా వేడుకుంటున్నాను. కృప చూపండి, దీవించమని తండ్రి అయా వేడుకుంటున్నాను. అలాగే నా ప్రభువా ఈ యొక్క రాత్రికాల సమయంలో అయా తండ్రి నా భారతదేశంలో కూడా జ్ఞాపకం చేసుకుని దీవించండి నాయనా. అయా రక్షణ దయచేయండి నా దేశమునికి ప్రభువా. అయా శత్రువులు బారి నుండి నాయన, ఉగ్రవాదులు బారి నుండి నాయన అయా మా దేశాన్ని సంరక్షించండి ప్రభువా, నీ కృపలో భద్రపరచండి నాయన. అయా అధికారులకు మంచి జ్ఞానము దయచేయండి అయ్యా తండ్రి, మంచి ఆరోగ్యము దయచేయండి, మంచి పరిపాలన అందించేవారుగా ప్రభువా, దేశ ప్రజల అయా శ్రేయస్సు కొరకేనైనా మంచి నిర్ణయాలు తీసుకునేవారుగా, అయా ప్రజలనైనా పేదరికంలో నుండి విడిపించేవారుగా ప్రభువా, మంచి నాయన అయ్యా తండ్రి ప్రజలకు ఉపయోగపడే అయ్యా తండ్రి పనులు చేసే నాయకులుగా వారు ఉందురుగాకని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే నాయనా అయా నా దేశానికి రక్షణ దయచేయండి నాయనా. అయ్యా నిన్ను ఎరగని ప్రజలు అనేక మంది ఉంచి ఉండగా అయ్యా తండ్రి నాయనా అయ్యా వారి జీవితంలో రక్షణ కార్యము జరిగించండి. అయా ఏసే సత్యవంతుడని, ఏసే నాయనా అయా పరలోకానికి మార్గమని సత్యము తండ్రి ఎరుగుటకు కృపచూపమని ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా కనికరించండి నాయనా. అయా తండ్రి దేశమంతటా జరుగుచున్న తండ్రి అయా తండ్రి సంఘాన్ని అయా పరిచర్యల్ని జ్ఞాపకం చేసుకుని దీవించండి. సేవకుల్ని ప్రభువా అయా నీ బిడ్డలందరినీ సంరక్షించి నీ కృపలో భద్రపరచమని, అయా దేశంలో నాయన నీ ప్రజలపై అనేకమైన ప్రభువ అయా తండ్రి కుట్రలు, అనేకమైన అయా ప్రభు పన్నాగములు పన్నే పరిస్థితులు ఉంచి ఉండగా అయా శత్రువు బారి నుండి అయా నీ ప్రజలు తప్పించండి, సంరక్షించండి దేవా. ఎన్ని అయా తండ్రి పరిస్థితులు ఉన్నా నీ కొరకు నమ్మకంగా నిలబడేటట్లుగా నాయన అయా నీ ప్రజలని అయినా సంసిద్ధపరిచి నడిపించమని తండ్రి నీ అయ్యా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. బలపరచమని అయ్యా అంత్య దినాల్లో సంఘాన్ని ఉజ్జీవపరచమని ప్రభువ, నీ కృపలో వర్ధిల్లింపు చేయమని ప్రభువ, అయ్యా సత్యవాక్యాన్ని పట్టుకుని అయా నీలో నమ్మకంగా జీవించే కృప ప్రతి ఒక్కరు దయచేయమని కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే ప్రభా ఈ యొక్క రాత్రికాల సమయంలో అయా నీ ప్రజలందరినీ జ్ఞాపకము చేసుకునండి. అయా మంచి సుఖమైన నిద్ర ప్రతి ఒక్కరు దయచేయండి. అయా వారి గృహాలతో, అయా వారి గృహాల్లో, అయా వారి కుటుంబాలతోనైనా అయా తండ్రి క్షేమంగా ఉండటానికి నాయన, ఆనందంగా ఉండటానికి ప్రభు అయా నిన్ను స్మరించుకొని అయా నిన్ను ధ్యానించే విధంగా ఉండుటకు ప్రతి ఒక్కరికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. అలాగే నాయన నైట్ డ్యూటీలు చేసేవారిని జ్ఞాపకం చేసుకునండి. అయ్యా రాత్రికాల సమయంలో ఆయా ఊర్లకి ప్రయాణం చేయవారిని జ్ఞాపకం చేసుకునండి నాయన. వాహనములపై ప్రయాణం చేయుచు ఆయా గృహాలకి వస్తున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకుని కృపలో ప్రతి ఒక్కరిని భద్రపరచమని, సంరక్షించి నడిపించమని మహోన్నతుడా నీకే సమస్త మహిమయు ఘనత ప్రభావములు మీకొక్కరికి ఆరోపిస్తూ ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.